త్రిమూర్తుల సలహాతో ఆర్యవైశ్యులు గోమాతను, కుబేరుణ్ణి పూజించిన తర్వాత త్రిమూర్తులలో ఒకరైన బ్రహ్మదేవుని పూజించి, ఓ బ్రహ్మదేవ, ఈ రోజు నుంచి భూలోకంలో అతి ఉత్తమమైన ప్రతి వస్తువుని మీ పేరుతోనే పిలుస్తాం, ఓ బ్రహ్మదేవ మమ్మల్ని అనుగ్రహించండి అని వేడుకుని, ఈ సృష్టిలో ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్ని సృష్టి చేస్తున్న దేవుడు కనుక బ్రహ్మదేవుడని, ప్రజలందరికీ తండ్రి కనుక ప్రజాపతి బ్రహ్మ అని, అన్నింటికంటే గొప్ప విద్యను బ్రహ్మ విద్య, మంచి జ్ఞానమున్న వారిని బ్రహ్మజ్ఞాని అని, బ్రహ్మజ్ఞానాన్ని ఆచరించే వారిని బ్రహ్మచారి అని, బ్రహ్మజ్ఞానాన్ని కర్మేంద్రియాల ద్వారా చూపడమే బ్రహ్మచర్యమని, అన్నింటికంటే గొప్ప ముహూర్తాన్ని బ్రహ్మ ముహూర్తం అని, అన్ని ఉత్సవాలలోకెల్లా గొప్పది బ్రహ్మోత్సవం అని, ఈ వ్రాతను ఎవ్వరూ చెడపలేరు అంటుంటారు. చూసారా, విన్నారా? బ్రహ్మరాత అని. ఈ ముడిని ఎవ్వరూ విప్పలేరు అంటుంటారు, బ్రహ్మముడిని. ఈ అస్త్రానికి తిరుగే లేదు అంటారు. ఏమస్త్రం అది? బ్రహ్మాస్త్రం. అతి చెవుడు ఉంటే బ్రహ్మ చెవుడని. ఏదైనా గొప్ప రహస్యం ఉంటే ఇదిగో ఇలా రా, గొప్ప రహస్యం చెప్తాను, అది బ్రహ్మ రహస్యం అంటుంటారు. విన్నారా? అలాగా ఎవరికైనా గొప్ప ఆహ్వానం పలికితే ఏం పట్టారు అంటారు, బ్రహ్మరథం పట్టారండి అని అంటుంటారు. గొప్ప రాక్షసిని ఏమంటారు? బ్రహ్మరాక్షసి అంటారు. పదార్థం రుచిగా ఉంటే బ్రహ్మాండంగా ఉందండి అంటారు. బాలవాక్కుని బ్రహ్మవాక్కు అంటారు. ఏ దేవుడు దిగి వచ్చినా వీరు మారరండి అంటుంటారు. చూసారా కొంతమంది? ఆ దేవుడెవరు? బ్రహ్మదేవుడు. సరస్వతికి మరో పేరు బ్రహ్మసతి అని. ఆనందంలోకెల్లా గొప్ప ఆనందం ఉంటే బ్రహ్మానందం అని, అన్నింటికంటే గొప్ప ఉపదేశమును బ్రహ్మోపదేశమని, అన్నింటికంటే పెద్ద నది ఏది అంటే బ్రహ్మపుత్ర నది. దేవతలకు కూడా ఇష్టమైన భోజనం అంటే బ్రహ్మాండమైన భోజనం అని అంటుంటారు. విన్నారా?